తెలంగాణ ఏర్పడిన తర్వాత కృష్ణా జలాల్లో జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే అవకాశాన్ని brs ప్రభుత్వం వదులుకుంది అన్నారు బీజేపీ నేత వెదిరే శ్రీరామ్. ఎక్కువ నీటి కోసం డిమాండ్ చేసే అవకాశం ఉన్నప్పటికీ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు అంగీకరించిందన్నారు.
సపరేట్ రాష్ట్రం వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఏ అగ్రిమెంట్ అయినా కానీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తోటి కానీ లేకపోతే ట్రిబ్యునల్ ముందు కానీ ఈ ఎనిమిది వందల పదకొండులో మ్యాక్సిమం నీళ్లు మనం అడగాలి. అది తెలంగాణ రాష్ట్రం ఏర్పడినందుకు మనకు ఏర్పడడానికి రీజన్ కూడా అదే. అయితే ఈ మీటింగ్లో సర్ప్రైజింగ్లీ brs గవర్నమెంట్ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్ళకు ఒప్పుకుంది. అంటే అంతకుముందు బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఏదైతే ఎనిమిది వందల పదకొండు ఉందో అందులో సమైక్యాంధ్రలో రెండు వందల తొంభై తొమ్మిదే వాడాలి అని చెప్పి ఎక్కడ కూడా బచావత్ చెప్పలే. ఎన్ బ్లాక్గా ఇచ్చింది ఎనిమిది వందల పదకొండు టీఎంసీ. ప్రాజెక్ట్ వైజ్ ఎలకేషన్స్ అనేది అప్పుడు సమైక్యాంధ్ర ప్రభుత్వంలో వాళ్ళు చేసింది కాబట్టి తెలంగాణకు అన్యాయం జరిగింది. దాన్ని సరిదిద్దాల్సిన అవసరం brs గవర్నమెంట్కు ఉండే. ఒక golden opportunity B R S government miss చేసుకుంది.